యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాల వార్షికోత్సవానికి ముఖ్య అతిథులుగా భువనగిరి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరై ప్రారంభోత్సవం చేసినారు. కళాశాల ప్రిన్సిపల్ లక్ష్మీకాంత్ ఆధ్వర్యంలో వార్షికోత్సవం వైభవంగా నిర్వహించినారు. కాలేజీలో ఫస్ట్ క్లాస్లో మార్కులు సాధించిన విద్యార్థినులకు MLA అవార్డులు అందజేసినారు. కాలేజీ అభివృద్ధికి సంబంధించిన సీసీ రోడ్డు, కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేయిస్తానని మాట ఇచ్చినారు. ఎమ్మెల్యేకి కళాశాల సిబ్బంది ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి శాలువాతో సన్మానం చేసినారు. ఈ కార్యక్రమంలో అతిథులుగా పాల్గొన్న ప్రజాప్రతినిధులకు శాలువాతో సన్మాన కార్యక్రమం చేసినారు.
అనిల్ కుమార్ రెడ్డి సార్ గారికి, అతిథులకు, విద్యార్థిని విద్యార్థుల తరఫున కళాశాల తరఫున స్వాగతం, సుస్వాగతం. వలిగొండ ముద్దుబిడ్డ భువనగిరి శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి సార్ గారికి కళాశాల యాజమాన్యం తరఫున విద్యార్థి కావాల్సిందిగా కోరుతూ ఉన్నాము.
సరే, నమస్కారం అందరికీ. సో వెంకటేశ్వర ప్రభుత్వ జూనియర్ కళాశాల మరి ఈ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ వలిగొండలో చాలా గొప్పగా కార్యక్రమం చేసుకుంటున్నారు. మరి ఈ కార్యక్రమానికి పిలిచిన మా ప్రధాన ప్రిన్సిపల్ గారికి, లక్ష్మీకాంత్ గారికి, మరి ఇక్కడ అధ్యాపకులందరికీ కూడా, మరి అట్లనే మా మిత్రులు ఎంపీపీ గారు రమేష్ రాజు గారు, జడ్పీటీసీ పద్మ అనంతరెడ్డి గారు, మరి మా సర్పంచ్ లలిత శ్రీనివాస్ గారు, ఉమా బాలనరసింహ గారు, మిగతా మిత్రులు, మిగతా యశోద కొమరయ్య గారు, భాగ్యమ్మ గారు, మరి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ, మరి ఇక్కడ ముందున్నటువంటి వెంకటేశ్వర కాలేజ్ కళాశాల విద్యార్థి విద్యార్థినులకు కూడా వీళ్ళందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ, సో చాలా సంతోషం ఈ కార్యక్రమానికి ఇక్కడికి రావడం. మరి సొంత మండలం, సొంత గ్రామం, ఈ కాలేజీలో రావడానికి ప్రముఖ పాత్ర పోషించి ఈ కాలేజీ రావడంలో భాగస్వామ్యం అయినాం కాబట్టి ఇక్కడికి రావడం ఎప్పుడు వచ్చినా కూడా సంతోషంగానే ఉంటుంది. మరి అట్లాంటి అనుభూతి ఎప్పుడు కూడా ఇక్కడ ఉంటుందని చెప్పి సందర్భంగా చెప్తూ, ఆ సమయంలో జీవో తీసుకొచ్చి ఈ కాలేజ్ ఇనాగ్రేషన్లో పాల్పంచుకోవడం అయిపోయింది. అప్పటి ఎమ్మెల్యే పురుషోత్తం రెడ్డి గారు అయిపోయింది, రాజశేఖర్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చిండ్రు. ఆనాటి ముఖ్యమంత్రి మరి ఆనాడు ఒక ప్రజలలో ప్రజల మనసు తెలుసుకున్న నాయకుడు, ప్రజలకు అతి దగ్గరైనటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన కాలేజ్ శాంక్షన్ ఇచ్చిండు. మన శాంక్షన్ ఈ వలిగొండకు వచ్చి కాలేజ్ ఇనాగ్రేషన్ కూడా చేసినటువంటి గొప్ప నేత. ఆ సందర్భంగా ఆ కార్యక్రమంలో పాల్పంచుకోవడం అవన్నీ కూడా గుర్తు చేసుకుంటే చాలా సంతోషం. ఆ కార్యక్రమాల తర్వాత అనేక సార్లు ఆ సందర్భంగా ఎక్కువ వచ్చినాం. ఆ సందర్భంగా ఎక్కువ సార్లు ఇక్కడికి రావడం, ఇక్కడ అనేక కార్యక్రమంలో పాల్పంచుకోవడం. ఈ కాలేజు ముఖ్యమైనది ఏంటంటే ఈ కాలేజీ రావడానికి అన్నిటికంటే ముఖ్యమైన కారణం సాధన మల్లారెడ్డి గారే. వారు ప్రధానంగా దాతగా ఉండి వలిగొండల జూనియర్ కాలేజ్ కట్టాలనేది వారి ఆశయం. ఆశయంలో భాగంగా ఇక్కడ కాలేజ్ స్థలం కొని, భూమి కొని మరి బిల్డింగ్ కట్టాలనే ఆలోచన వారికి రావడం, అనేక ఆ కట్టే క్రమంలో గవర్నమెంట్ తీసుకుంటే బాగుంటుందంటే గవర్నమెంట్ పరంగా తీసుకోవడం రాష్ట్రంలో ఎక్కడ జరుగుతలేకుండే మరి ఆ సందర్భంగా మరి నాటి మంత్రులు, కేంద్ర మంత్రి వర్యులు జైపాల్ రెడ్డి గారు కానీ, పురుషోత్తం రెడ్డి గారు ఎమ్మెల్యే గారు కానీ, అనేక నాయకులు మరి వాళ్ళందరూ కూడా అడిగిన సందర్భంగా మరి నాకున్న